కుల్సంపుర పోలీసులు ఘరానా దొంగల ముఠాను పట్టుకున్నారు. ఈ నెల 24వ తేదీ నాడు జియాగూడ 100 ఫీట్ రోడ్డు వద్ద ద్విచక్ర వాహనంపై వెళ్తూ ఉన్న ఓ వ్యక్తిని అడ్డుకున్న ముగ్గురు వ్యక్తులు అతనిని బెదిరించి అతనిపై దాడికి పాల్పడి అతని ద్విచక్ర వాహనాన్ని లాక్కుని పరారయ్యారు. సదరు వ్యక్తి కుల్సుంపుర పోలీసులకు ఆశ్రయించగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు నిందితులను ఈ రోజు పట్టుకున్నారు. ముగ్గురు నిందితులపై వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. A1 Syed Abdul Hasan పై 17 కేసులు, A2 Syed Talib పై 7 కేసులు, A3 Saif Ali Miraj పై 6 కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి 2 ద్విచక్ర వాహనాలను మరియు ఒక పిస్టల్, 2 కత్తులను మరియు 11 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. కేసును 4 రోజుల్లోనే ఛేదించిన పోలీసులు పోలీసు అధికారులకు డీసీపీ చంద్రమోహన్ రివార్డు అందించారు. వారికి మళ్లీ సిసి చేతుల మీదుగా కూడా రివార్డు అందియనున్నట్లుగా ఆయన తెలియజేశారు. నిపుణులను అడిగి నిందితులపై పీడీ యాక్ట్ పెడతామని south west zone DCP Chandramohan తెలిపారు.
ఇవాళ కుల్సుంపుర పోలీస్ స్టేషన్ స్టాఫ్, SHO గారు, తర్వాత డిఐ గారి ఆధ్వర్యంలో under the supervision of ACP Kulsumpura ముగ్గురు నటోరియస్ ప్రాపర్టీ అఫెండర్స్ను మనము అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు కూడా మనకు 24 డిసెంబర్ 100 ఫీట్ రోడ్లో ఒక రాబరీ జరిగింది. ఆ రాబరీలో ఒక బైకు, గ్లామర్ బైక్, అదేవిధంగా ఒక మొబైల్ ఫోన్, వీళ్ళు ఒప్పో మొబైల్ ఫోను కంప్లైనెంట్ దగ్గరికి వెళ్ళి గుంజుకొని, ఎర్లీ మార్నింగ్ గుంజుకొని వీళ్ళు పారిపోవడం జరిగింది. సో అప్పటి నుండి కుల్సుంపుర పోలీస్ వాళ్ళు దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని సుమారు మనకు 3 డేస్, 3 రోజుల లోపు ఒక మంచి బ్రేక్ త్రూ రావడం జరిగింది. ఆ ఒక్క కేసుతోనే పాటు మిగతా కేసులలో కూడా వీళ్ళు ఇన్వాల్వ్ కావడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనము కొన్ని మెటీరియల్ సీజ్ చేయడం జరిగింది అండర్ కవర్ ఆఫ్ పంచనామా. 2 బైక్స్, ఆల్రెడీ 24వ తారీఖు పోయిన గ్లామర్ బైక్ ఒకటి, దాంతోపాటు ఒక పల్సర్ బైక్, తర్వాత ఒక కంట్రీ మేడ్ పిస్టల్, అందులో 2 రౌండ్స్ ఉన్నాయి, తర్వాత 2 కత్తులు, ఒక నకుల్ పంచ్, తర్వాత 11 మొబైల్, వీటిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో ఏవనైతే ఎవరైతే ఉన్నారో సయ్యద్ అబుల్ హాసన్, ఏజ్ 32, రాజేంద్ర నగర్ PS లిమిట్స్లో ఉంటారు. ఇతడు సుమారు వేర్వేరు పోలీస్ స్టేషన్లో 17 కేసులలో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. వీళ్ళంతా దాదాపు ప్రాపర్టీ అఫెండర్స్, అన్ని దొంగతనాలు, తర్వాత ఇంట్లో హెచ్బీలు, హౌస్ బ్రేకింగ్లు, వీటన్నిటిలో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒక కేసు నాంపల్లి పిఎస్ లిమిట్స్లో ఇతని మీద గాంజా కేసు, ఎన్డీపీఎస్ యాక్ట్ సంబంధించిన కేసు కూడా ఉండడం జరిగింది. A2 ఎవరైతే సయ్యద్ తాలిబ్ అలీ ఉన్నారో అతను 7 కేసులలో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మనకు 6 కేసులలో కన్ఫెస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మీకు చూపెట్టిన ఈ మెటీరియల్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో చాలా తక్కువ టైంలో కుల్సుంపుర పోలీసు వాళ్ళు ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు వీళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా వీళ్ళకు ఒక రివార్డ్ రోల్ సిపి సార్ ద్వారా ప్రపోజ్ అనేది చేయడం జరుగుతుంది.
సార్, ఈ వెపన్స్
అతని ఇంటరాగేషన్లో మాకు చెప్పింది ఏంటంటే, ఇతను కర్ణాటక ఆ బీదర్ గుల్బర్గా నుండి ఒక అన్నోన్ పర్సన్ దగ్గరికి వెళ్ళి కొన్నా అని చెప్పేసి మనకు ప్రైమా ఫేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీని తర్వాత మేము ఏం చేస్తామంటే ఇతన్ని పోలీస్ కస్టడీకి తీసుకొని ఫర్దర్గా ఇంకా మేము తరోగా ఇంటరాగేట్ చేసి ఇంకేమన్నా మనకు బయటకు వస్తే కూడా మళ్ళీ మీకు చెప్తాం.
సార్, ఈ దొంగ
ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే అతను ఏం చేసింది అంటే ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్ళేసి 100 ఫీట్ రోడ్డుకి వచ్చేసి టాయిలెట్ అది పోద్దామని బయట పక్కన ఆపితే అతను ఒక్కనే ఉండడం చూసి వీళ్ళు ముగ్గురు బైక్ మీద వచ్చేసి అతను బెదిరించి అది సెల్ ఫోన్ బైక్ తీసుకెళ్లడం జరిగింది.
సార్, పీడియాక్
అవే మీరు అన్నది కూడా అది మంచి పాయింట్. ఎందుకంటే 17 కేసులలో A1 ఒకరు ఉన్నారు. A1 అయితే మాకు కనిపించిన దాని ప్రకారం అయితే he deserves for PD act.
మొన్న లంగరాజ్ కేసులో.
ఒకవేళ ఫిట్ అయితే కంపల్సరీ పీడీ యాక్ట్ ఇన్వాల్వ్ చేస్తాం. Thank you.